ఫ్రెండ్స్, ఈ వార్త మాత్రం వాహనదారులకు ఊరట కలిగించే వార్త అని చెప్పుకోవాలి. ఈ నెల 10వ తేదీ నుంచి హైదరాబాద్ నుంచి గుంటూరు వైపు వెళ్ళేటువంటి ఫోర్ వీలర్ కావచ్చు, టూ వీలర్స్ వాళ్ళందరికీ చినకాకాని హైలాండ్ రోడ్డు అండర్ పాస్ నుంచి రాకపోకలు కొనసాగించడానికి అనుమతి ఇస్తున్నట్టు హైవే అధికారులు కొద్దిసేపటి క్రితం ప్రకటించారు. ఇప్పటికే గుంటూరు వైపు నుంచి హైదరాబాద్ వెళ్ళేటువంటి అన్ని రకాల వాహనదారులు విజయవాడ పడమర బైపాస్ రోడ్డు మీద గత నెల 14వ తేదీన అంటే సంక్రాంతి రోజు నుంచి ప్రశాంతమైన వాతావరణంలో రాకపోకలు కొనసాగిస్తూ ఉన్నారు. తాజాగా ఈ నెల 10వ తేదీ నుంచి అటు హైదరాబాద్ వైపు నుంచి వచ్చేటువంటి వాహనదారులు విజయవాడ నగరాన్ని టచ్ చేయకుండానే ప్రశాంతమైన వాతావరణంలో చిన్నకాకాని హైలాండ్ రోడ్డు అండర్ పాస్ గుండా వెళ్ళే అవకాశం కల్పిస్తున్నట్టు అధికారులు ప్రకటించడం నిజంగా ఈ ప్రాంత వాహనదారులకు భారీ ఊరట అని చెప్పుకోవాలి. ఎంతో కాలంగా పూర్తి స్థాయిలో నగరం దాటాలంటేనే అష్టకష్టాలు పడాల్సినటువంటి ఈ యొక్క వాహనదారులకు మాత్రం ఇది మంచి గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. అయితే రానున్న కాలంలో చిన్నకాకాని వై జంక్షన్ దగ్గర మూడు రోడ్లు అనుసంధాన ప్రక్రియ కొంత జాప్యం అవుతున్న నేపథ్యంలోనే ఈ హైలాండ్ రోడ్డు అనేటువంటి కీలకంగా మారనున్నది. కారణం, అటు గుంటూరు వైపు నుంచి మంగళగిరి వాసులు ఈ అండర్ పాస్ గుండానే వెళ్లాల్సిన పరిస్థితి ఏర్పడుతున్న నేపథ్యంలోనే ఈ హైలాండ్ రోడ్డు అనేది ఎంతో కీలకంగా మారబోతుంది. ఇక హైదరాబాద్ వైపు నుంచి వచ్చేటువంటి వాహనదారులు ఈ బైపాస్ రోడ్డుకి తూర్పు వైపు ఉన్నటువంటి సర్వీస్ రోడ్డు లోపలికి వచ్చి హైలాండ్ రోడ్డు అండర్ పాస్ గుండా అటు గుంటూరు వెళ్ళొచ్చు, లేదంటే మంగళగిరి వైపు వెళ్ళొచ్చు. దీనికి సంబంధించినటువంటి అన్ని ఏర్పాట్లు చేసినట్టు హైవే అధికారులు తెలియజేశారు. ఇప్పటి వరకు హైదరాబాద్ వైపు నుంచి వచ్చేటువంటి వాహనదారులు అంటే గొల్లపూడి మీదుగా వెంకటపాలెం టోల్గేట్ వరకు సాఫీగా సాగినటువంటి ప్రయాణం. అక్కడి నుంచి అటు మంగళగిరి వెళ్ళాలన్నా లేదంటే గుంటూరు వెళ్ళాలన్నా వెంకటపాలెం ప్రక్కన ఉన్నటువంటి సర్వీస్ రోడ్డు, అక్కడి నుంచి కిష్టాయపాలెం, ఎర్రబాలెం, ఆ తర్వాత మంగళగిరి నగరం లోపల నుంచి వచ్చి అటు గుంటూరు వెళ్లాల్సిన పరిస్థితి, ఎంతో ప్రయాసతో కూడుకున్నటువంటి వ్యవహారం. కానీ ఈ నెల 10వ తేదీ నుంచి అలాంటి ఇబ్బంది లేదు. హైదరాబాద్ నుంచి బయలుదేరినటువంటి వారు ఎవరు మధ్యలో ఎక్కడా బ్రేక్ లేకుండా కేవలం చిన్నకాకాని హైలాండ్ సర్వీస్ రోడ్డు గుండా గుంటూరు వెళ్ళొచ్చు, మంగళగిరి వెళ్ళేటువంటి వెసులుబాటు కల్పించారు. మనకి రావటానికి కానీ
Almost 1 hour, 1.5 hour time save అవుతుంది.
ఓకే.
వైజాగ్ వెళ్ళాలంటే అది ఆల్మోస్ట్ 2 అవర్స్ టైం సేవ్ అవుతుంది. ఈ సిటీలోకి వెళ్ళి ఎంత తిరిగి రావాలంటే చాలా టైం పడుతుంది కదా.
మీరు ఇక్కడ ఎక్కారంటే సిద్ధార్థ, పిన్నమనేని సిద్ధార్థ దగ్గర దిగుతాం విజయవాడ దాటిన తర్వాత.
ఇప్పుడు రానున్న కాలంలో మీ ఊరు మీరు ఏదైతే ఉంటున్నారో ఇక్కడ హైలాండ్ రోడ్డు సెంటర్ కాబోతుంది. ఎందుకంటే ఇటు నుంచి వెళ్ళాలన్నా అటు నుంచి వెళ్ళాలన్నా హైలాండ్ రోడ్డు సెంటర్ కాబోతుంది.
అవును.
ఎట్లా ఉంటుంది, ఎలా ఉండిపోతున్నారు? ఏరియా డెవలప్ అయ్యిద్ది అనుకుంటున్నారు?
ఏరియా డెవలప్ అవుతుంది ఆటోమేటిక్గా.
ఓకే.
ఏరియా డెవలప్ అవుతుంది. ఇక్కడ అంతా సిగ్నల్స్, ట్రాఫిక్ ఐలాండ్ అయిపోతుంది కదా ఇక్కడ కూడా.
ఓకే.
ప్రత్యామ్నాయం కదా సార్, సిటీలోకి వెళ్ళకుండా చాలా ఇబ్బంది కదా.
యాహ్!
ఇంతకుముందు మనం సిటీలోకి వెళ్ళి హైదరాబాద్ పోవాలన్నా, సిటీలోకి వెళ్ళి వైజాగ్ వెళ్ళాలన్నా ఈ హెవీ వెహికల్స్ అన్నీ ఇటు వెళ్ళిపోతాయి కదా.
హ్మ్. ఇప్పటికే కొంత వెళ్తున్నట్టున్నాయి. ఆ!
ఇప్పటికే వెళ్తున్నాయి. ఇంకా మిగతా రేపు పొద్దున అటు నుంచి వచ్చేవి కూడా ఇటే వచ్చినాయి అనుకోండి, ఇబ్బంది లేకుండా ఉంటుంది కదా సిటీ ట్రాఫిక్కి.
Okay. Vijayawada safe side.
Yes, కరెక్టే.
Okay.
ఇప్పుడు దాకా బయట ఎక్కడో ఊరు చివర ఉన్నట్టు ఉంటున్నాం.
యా!
ఇప్పుడేమో మరి ఊరి మధ్యలోకి వచ్చినట్టు అయిపోద్ది కదా, ఇదంతా ట్రాఫిక్ వచ్చేస్తుంది, బిజినెస్ డెవలప్ అవుతుంది ఏరియా.
అవును. సో, వాటెవర్ మేబీ కొంత హ్యాపీ.
ఆ!
ఓకే. Thank.